ప్రతి విజేత వెనుక ఎవ్వరూ చూడని ఒక పెయిన్ ఉంటుంది. Virat Kohli కున్న పెయిన్ఫుల్ ట్రూత్ ఇదే. చిన్నప్పటి నుంచే క్రికెట్ అతని ఊపిరి. కానీ ఆ కల వెనుక ఒక భారం దాగుండేది. అతన్ని నమ్మిన వ్యక్తి ఒక్కరే, అతని నాన్న. ప్రతి మ్యాచ్కు తీసుకెళ్లేది ఆయనే. కానీ ఒక రాత్రి అంతా మారిపోయింది. అతని నాన్న కన్ను మూశారు. అంత నొప్పున్నా ఆ రాత్రి ఆయన తీసుకున్న నిర్ణయం ప్రపంచాన్ని షాక్ గురిచేసింది. తర్వాత రోజు ఉదయం తన నాన్న అంత్యక్రియలకే కాకుండా మ్యాచ్ ఆడడానికి వెళ్ళాడు. కన్నీళ్ళు ఆపడానికే సమయం లేకుండా జీవితంలో అత్యంత ముఖ్యమైన ఇన్నింగ్స్ ఆడాడు. ప్రపంచం అతని స్ట్రోక్స్ చూసింది, కానీ అతని లోపలున్న నొప్పి ఎవ్వరు చూడలేదు. అతను ఆడింది గెలుపు కోసం కాదు, తన నాన్నకిచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి. Virat Kohli యొక్క పెయిన్ఫుల్ ట్రూత్ ఏం తెలుసా? అతను ప్రపంచానికి హీరో, కానీ తన నాన్న అతని జీవితం చూసేలోపే వెళ్ళిపోయాడు. ప్రపంచం నీ విజయం చూసి చప్పట్లు కొడుతుంది, కానీ నీ గాయాలు, నీ నొప్పి నీకు దగ్గర వాళ్ళకే తెలుస్తాయి. అందుకే నిన్ను నమ్మే వాళ్లను ఎప్పుడూ విలువ చేయి.